Repu mangalavaram అమావాస్య తర్వాత వస్తున్న ఈ మంగళవారం రోజున ఈ okka biryani akutho ఇలా చేశారు అంటే sare, మీ యొక్క ఎంతటి thirani కోరికలు అయినా తీరిపోతాయి. చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. కానీ అవన్నీ తీరక ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు. వాటిని తీర్చుకోవడానికి ఏదో ఒక మార్గం కనిపిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎలాంటి మార్గాలు వాళ్ళకు కనిపించవు. అలాంటి వారికి ఈ యొక్క biryani ఆకుతో ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ మనకు తెలియకుండానే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మన యొక్క అన్ని సమస్యలకు పరిష్కారాన్ని తెలిపే ఎన్నో రకాల వస్తువులు మన వంటగదిలోనే ఉంటాయి. కానీ మనకు ఏ వస్తువుతో ఏ పరిహారం elacheste మన యొక్క సమస్యలు తీరుతాయో మనకు తెలియక, దానిపైన సరి అయిన అవగాహన లేక మనం దానిని పట్టించుకోము. కానీ మన పూర్వకాలంలో మన పూర్వీకులు మన ఇంట్లో ఉన్న వంటగదిలో ఉన్న వస్తువులతోనే ఎన్నో రకాల పరిహారాలు చేసి అందులో ఫలితాన్ని పొంది ఆనందంగా ఉన్న రోజులు చాలా ఉన్నాయి. అందువల్లే అవి మన శాస్త్రంలో ప్రసిద్ధి చెంది మన శాస్త్రపరంగా లిఖించబడినవి. అందువల్ల ఆ యొక్క పరిహారాలను తెలుసుకొని మనం కూడా పాటించడం వల్ల మనకున్న కొన్ని సమస్యల నుండైనా బయటపడవచ్చు అని మన పురోహితులు తెలియజేస్తున్నారు. శాస్త్రపరంగా మనకు ఎన్ని సమస్యలు ఉన్నా ప్రతి సమస్యకి పరిష్కారాన్ని తెలుపబడింది. అది కూడా మన ఇంట్లో ఉన్న మనకు అందుబాటులో ఉన్న కొన్ని వస్తువుల ద్వారా, కొన్ని పరిహారాల ద్వారా వాటికి ఎన్నో పరిష్కారాలు అనేవి లభిస్తాయి. అయితే అందులో నుండి మనము కొన్ని తెలుసుకున్నాము, మరికొన్ని తెలుసుకోవలసినవి ఉన్నవి. అయితే మనకు తెలియకుండానే మన వంటగదిలో చాలా రకాల వస్తువులు ఉంటాయి. ఆ వస్తువుల్లో చాలా రకాల వస్తువులు మన పరిహారాలకు ఉపయోగపడతాయి. కానీ మనకు తెలియదు వాటి వల్ల elacheste ఏ ఫలితం వస్తుంది, ఏ ఏ వస్తువుతో ఏ పరిహారం చేస్తే మన యొక్క ఏ సమస్య తీరుతుంది అనే వాటిపైన మనకు అవగాహన ఉండదు. అందువల్ల మనము తెలియక ఏ పరిహారాలను పట్టించుకోము. దానివల్లే మన ఇంట్లో ఆర్థిక సమస్యలు, కోరికలు తీరక బాధపడుతూ ఉండడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈరోజు పరిహారంలో అంటే Repu mangalavaram ముఖ్యమైన తిథి రోజుల్లో, ముఖ్యమైన వారాల్లో గనుక కొన్ని వస్తువులతో పరిహారాలు చేస్తే అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మనకి మంగళవారం అంటేనే మన పనుల్లో ఆటంకాలను తొలగించి మన ప్రతి పనిలో విజయాన్ని కల్పించి మనకు ఎన్నో విధాలుగా మంచిని జరిపించి మన కోరికలను తీర్చే రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే mangalavaram రోజున ఎక్కువగా వినాయకుణ్ణి పూజిస్తాము. వినాయకుడు మన ప్రతి పనిలో నుండి ఆటంకాన్ని తొలగించగల దైవం. కాబట్టి ఈ mangalavaram రోజున పరిహారాలు అద్భుతంగా ఫలిస్తాయి. అంతేకాకుండా mangalavaram రోజు లక్ష్మీదేవిని పూజించినా కూడా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందగలిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక biryani ఆకుని తీసుకొని ఆ ఆకుని పూజగదిలో మీకు ఇష్టమైన దైవం ముందర పెట్టి మీ యొక్క కోరికను మీ మనసులో చెప్పుకుని నమస్కరించి తర్వాత ఒక స్కెచ్తో కానీ ఒక పెన్నుతో కానీ biryani ఆకుపైన మీ కోరికను రాయండి స్పష్టంగా. తర్వాత ఆ ఆకుని మీ ఇష్టదైవం ముందర పెట్టి నమస్కరించుకొని మీ యొక్క కోరికను చెప్పుకోండి. తర్వాత ఆ ఆకుని తీసుకొని వచ్చి మీ ఇంటి బయట కాల్చండి. అంటే ఒక అగ్గిపుల్ల కానీ అగరవత్తులు కానీ వెలిగించి ఆ ఆకుని కాల్చండి. అలా కాల్చడం అయిపోగానే కాళ్ళు చేతులు ఫేస్ కడుక్కొని మళ్ళీ మీ ఇంట్లోకి వచ్చి మీ ఇష్ట దైవానికి మళ్ళీ ఒకసారి మీ కోరికను బలంగా నమ్మకంతో చెప్పుకోండి. తరువాత మీ పరిహారం అనేది నమ్మకంతో చేయండి. అయితే ఈ పరిహారం ఏ సమయంలో చేయాలి అంటే సాయంత్రం 7 నుండి 8 లేదా 9 లోపు ఈ పరిహారాన్ని చేయండి. అద్భుతంగా ఫలితాలు వస్తాయి. అయితే ఖచ్చితంగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. మీకు అన్ని సమస్యలు తీరుతాయి, అన్ని కోరికలు కూడా తీరుతాయి. మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో బంగారం గురించి, డబ్బు గురించి, బంగారం కొనుక్కోవాలని ఆడవారికి ఉంటుంది. కానీ చాలామంది కోరిక తీరక బాధపడుతూ ఉంటారు. అలానే ఎక్కువ సంపాదించాలి అని కోరిక కొంతమందికి ఉంటుంది. అది కూడా తీరక, అంటే సంపాదించడానికి మార్గాలు తెలియక అలా చాలామంది కష్టపడుతూ ఉంటారు. సో కోరిక ఏదైనా సరే మీ biryani ఆకుపైన రాసి నేను చెప్పినట్టుగా ఇంటి బయట 7:30 నుండి 8 లేదా 9 లోపు పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక అనేది తీరుతుంది. నమ్మకంతో చేసి చూడండి, అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.